ఘనంగా ద్రోణంరాజు జయంతి వేడుకలు. విశాఖపట్నం మధురవాడ చంద్రంపాలెంలో ద్రోణంరాజు సత్యనారాయణ గారి కళ్యాణ మండపం ఆవరణలో గల ద్రోణంరాజు విగ్రహానికి నేడు జిల్లా 7వ వార్డ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కార్యక్రమ నిర్వాహకులు సింహాచలం దేవస్థానం మాజీ ట్రస్ట్ బోర్డు సభ్యులు పిల్లా కృష్ణమూర్తి పాత్రుడు, జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎగ్జిక్యూటివ్ మెంబర్ పిల్లా సూరిబాబు, 7వ వార్డు వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు పోతిన శ్రీనివాసరావు, మాజీ సర్పంచ్ కుడితి రామారావు, ఎండాడ క్వారీ అధ్యక్షులు పిల్లా అప్పన్న, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పోతిన పైడిరాజు, పిల్లా వెంకటరమణ, జగ్గుపల్లి నరేష్, నాగోతి తాతారావు, పిల్లా పోతరాజు, జగ్గుపిల్లి అప్పారావు, పోతిన అచ్చియ్యపాత్రుడు, పోతిన కనకారావు, నాగోతి రాజు, మరుపిల్లి ఆనంద్ తదితరులు నివాళులర్పించారు. వక్తలు మాట్లాడుతూ ద్రోణంరాజు సత్యనారాయణ గారు మధురవాడ అభివృద్ధికి కీలక పాత్ర పోషించారని అన్నారు. జిల్లా పరిషత్ చైర్మన్గా, పార్లమెంట్ సభ్యులుగా, రాజ్యసభ సభ్యులుగా, శాసన సభ్యులుగా విశాఖను ఎంతో అభివృద్ధి చేశారని, అందులో మధురవాడను మరింత అభివృద్ధి చేశారని కొనియాడారు. చంద్రంపాలెం హైస్కూల్, విశాఖ గ్రామీణ బ్యాంక్ మాస్టర్ ప్లాన్ రోడ్డు, మధురవాడ ప్రాంతంలో మొదట విద్యుత్ సౌకర్యం కల్పించుట, మంచినీటి సదుపాయం ఏర్పాటు చేయటం వంటి మౌలిక సదుపాయాలు కల్పించారని కొనియాడారు. అదేవిధంగా ఉత్తరాంధ్ర టైగర్ ద్రోణంరాజు అంటే ఒక రాజకీయ యూనివర్సిటీ అని, ఉత్తరాంధ్రలో ఈరోజు రాజకీయంగా ఉన్నత పదవిలో ఉన్న వారిలో ఎక్కువ మంది ద్రోణంరాజు యూనివర్సిటీ నుండి వచ్చిన వారేనని, ఆయన శిష్యులేనని కొనియాడారు.
సత్యనారాయణ గారు 92వ జయంతోత్సవాలు మరి జీవీఎంసీ 7వ వార్డు మరి ద్రోణంరాజు సత్యనారాయణ గారి కళ్యాణ మండపంలో జరుపుకోవడం జరుగుతుంది. మరి ద్రోణంరాజు సత్యనారాయణ గారు విశాఖపట్నం నగరాభివృద్ధి సంస్థ చైర్మన్గా, ఎమ్మెల్యేగా, ఎంపీగా, జిల్లా పరిషత్ చైర్మన్గా అనేకమైనటువంటి పదవులు చేసి ముఖ్యంగా madhurawada ప్రాంతానికి ఆయన వేసినటువంటి మాస్టర్ ప్లాన్ రహదారులు కానివ్వండి, మరి ఈ ప్రాంతం ఈరోజు ఇంత అభివృద్ధి చెందుతుందంటే ఆ రోజు ఆయన శాసనసభ్యుడిగా, పార్లమెంట్ సభ్యుడిగా, మరి ఉడా చైర్మన్గా ఉన్నప్పుడు చేసినటువంటి బాటలే ఈరోజు ఇంత అభివృద్ధి చెందుతుందని చెప్పి తెలియజేసుకుంటూ ఆయన ఆత్మకి శాంతి చేకూరాలని మరి మధురవాడ 7వ వార్డు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి ప్రగాఢ సానుభూతి సంతాపం తెలియజేస్తున్నాం.
జీవీఎంసీ 7వ వార్డు మధురవాడ చంద్రంపాలెం దగ్గర ఉన్న కృష్ణానగర్ లేఅవుట్లో ఉన్న ద్రోణంరాజు గారి కళ్యాణ మండపం వద్ద ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున.
ద్రోణంరాజు సత్యనారాయణ గారు ఈ ప్రాంతానికి అనేక విధాలుగా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలన్నీ చేపట్టి ముందు చూపుతో madhurawada ప్రాంతాన్ని
నాయకులందరం కూడా రోజుకి జయంతి జరుపుకోవడం జరుగుతుంది. మరి మధురవాడకి బీజం వేసిన నాయకుడు మరి ద్రోణంరాజు సత్యనారాయణ గారు. మరి అలాంటి నాయకుడు చేసిన పనులు ఈరోజు స్కూల్స్ కానివ్వండి, madhurawada డెవలప్మెంట్ కానీ, madhurawada అంటే తెలియని పరిస్థితుల్లో కూడా madhurawada ఒకటి ఉంది అని గుర్తింపు తెచ్చిన నాయకుడు ద్రోణంరాజు సత్యనారాయణ గారు. మరి అతని ఆత్మ శాంతి కూర్చాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం.
అందులో ముఖ్యంగా జిల్లా పరిషత్ హై స్కూల్ కానీ, ఆ రోజు ఇక్కడ madhurawada ప్రాంతంలో బ్యాంకులు ఎక్కడా లేకపోతే గ్రామీణ బ్యాంకుని తీసుకురావడం కానీ, అలాగే ఎండాడ క్వారీ సంబంధించి కానీ అనేకమైన కార్యక్రమాలు, అలాగే అభివృద్ధికి అయితే రోడ్లు, కాలువలు, అలాగే విద్యుత్తు అన్నీ కూడా ద్రోణంరాజు సత్యనారాయణ హయాంలో madhurawada ప్రాంతానికి ప్రప్రథమంగా అభివృద్ధి చేయడం జరిగింది. అలాంటి నాయకుడు మన మధ్యలో లేకపోవడం చాలా బాధాకరం. ఆయన్ని స్మరించుకుంటూ ఆయన జయంతి కార్యక్రమాన్ని ఘనంగా జరుపుకోవడం జరిగింది.